హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ అన్నమాట ఇదైతే. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా అక్కడైతే ఇది ఒకటే రోజు అండి. నిన్నటిది ఈ రోజుది ఒకటే వీడియో, మొన్నటిది కూడా ఒకటే రోజు తీసిన వీడియో అన్నమాట. అందుకే ఒక నైట్ మీద కనిపిస్తున్నా మీకు. ఇంక ఇక్కడ వచ్చేసి తర్వాత అయితే ఈవినింగ్ అయితే పాలైతే పెట్టేసిన. ఇంకా అక్కడ హెడ్ ఎక్ ఉండే, అందుకే ఇంకా అట్లుంది ఫేసు. ఇంకా అక్కడైతే పాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. పాలు పెట్టేసిన తర్వాత ఇటైతే పప్పు అయితే వేస్తూ ఉన్నాను. పెసరపప్పు అంటారు కదా, చిన్న పప్పు, ఆ పప్పు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇటు పాలు అయితే కాగుతూ ఉన్నాయి. ఇంక ఇటు వచ్చేసి పప్పు వేంపుదామని చెప్పేసి ఇంకా పప్పు అయితే కడాయి అయితే పెట్టేసిన. ఇటు చిన్న పొయ్యి మీద, ఇంకా పెద్ద పొయ్యి మీద అయితే పాలు అయితే పెట్టేసిన. తర్వాత అయితే ఇంక పప్పు వేంపి తర్వాత పప్పు అయితే పొయ్యి మీద అయితే వేయాలి. ఇంకా పప్పు అయితే వేంపుకుంటే పప్పు టేస్ట్ మంచిగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంకా పప్పు అయితే వేంపుతూ ఉన్నాను. ఇంకా పప్పు అయితే ఫస్ట్ అయితే వేంపుతూ ఉన్నాను. కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చినాక పప్పు అయితే ఇది వేరే ప్లేట్లో పోసుకొని పప్పు పోపుకి అయితే వేయాలి. ఈ పప్పులో టమాటా, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అవన్నీ నేనేం వేయట్లేదు. తర్వాత అయితే ఒక ఆనియన్ కట్ చేసి అయితే పప్పు అయితే వేస్తూ ఉన్నాను. పప్పు అయితే మన బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే మనకు పప్పు మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పు మూందాలు కూడా చేసుకోవచ్చు, అదొక వీడియోలో పెడతా మీకు ఖచ్చితంగా. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా పప్పు అయితే బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసింది. ఇంకా పప్పు అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నా. అది పప్పులోకి అయితే ఆనియన్, పప్పు దినుసులు అవన్నీ వేసేసిన ముందే. అవి వేసేసినాక తర్వాత పప్పు అయితే అవి వేంపిన పప్పు అయితే ఇంకా అందులో వేసేసుకొని కొద్దిసేపు ఆయిల్లో వేంపుకున్నాక తర్వాత వాటర్ అయితే వేయాలి. ఇంకా పప్పును బుక్కుతుంది అనమాట స్వీటీ, అందుకని చెప్పేసి ఆ వేంపిన పప్పు కొద్దిగా ఆమె కోసం అయితే తీసి పెట్టేసిన. టోనీ ఉన్న స్వీటీ బుక్కుతారని చెప్పేసి ఇద్దరి కోసం అయితే తీసేసిన. ఇంకా అక్కడ గజ్జుమని భయపడ్డానండి. ఇంకా ఆయన వచ్చేసి మ్యాట్ దొక్కిండు, ఆ మ్యాట్ నా ముఖాన్ని ఉరికొచ్చింది. పురుగు గిట్లా అనుకొని చాలా భయపడ్డా ఇంకా అక్కడైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా అక్కడైతే పప్పులో అయితే వాటర్ అయితే పోసేసిన. ఆనియన్ వేగినాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి సరిపడని వాటర్ అయితే పోసేసిన. ఇంకా దాన్ని సిమ్లో పెట్టేస్తే ఇంకా సిమ్లో అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా పప్పు అయితే ఇంక ఇటు చాయ్ కూడా పిల్లలకు పాలు పోసినాక తర్వాత చాయ్ కూడా పెట్టేసిన. ఇంకా చాయ్ అయితే మరుగుతూ ఉంది. ఇంకా అటు ఇంకా పప్పు వాటర్ పోసేసిన. ఆ తర్వాత చాయ్ పోసుకుందామని చెప్పేసి ఇంకా చాయ్ అయితే అటు సైడ్ అయితే పెట్టేసిన. ఇంక ఇప్పుడు ఇక్కడైతే పప్పు అయితే మరుగుతూ ఉంది. టమాటాలు సగం ఉడికినాక, ఈ పప్పు సగం ఉడికినాక టమాటా వేసుకోవాలి. టమాటా అయితే ఇప్పుడే వేయద్దు. ఇంకా పప్పు ఉడుకుతుందో ఉడకదో నాకు కూడా తెలియదు. కాకపోతే సగం ఉడికినాక పప్పులో టమాటా వేసుకుంటే అప్పుడు టమాటా ఉడికిపోతుంది. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉందన్నమాట.
వాటర్ ఎక్కువ పోసుకుంటే అది ఎంత ఎక్కువ పోసుకుంటే అంత చిక్కగా వస్తూ ఉంటుంది పప్పు. ఇది పెసరపప్పు కదా, చిక్కగానే అవుతుంది ఎంత పోసుకున్నా కానీ వాటరు. ఇంకా అక్కడైతే పప్పు అయితే మంచిగా ఉడుకుతూ ఉంది. ఆల్మోస్ట్ 70% అయితే ఉడికిపోయింది పప్పు. ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది ఆడ. ఇంకా చాయ్ కూడా పోసుకొని చాయ్ కూడా తాగేసినాం అనమాట. ఇంకా అదేం వీడియో అయితే తీయలే నేను. చాయ్ తాగేసినాక తర్వాత ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది ఇక్కడ. తర్వాత అది తాపుకోసారి కలబెట్టాలి, స్టీల్ది కదా అడుగంటుకుంటుంది అని చెప్పేసి తాపుకోసారి అయితే కలబెడతా ఉన్నాను. హైలో పెట్టిన కదా దబ్బున అడుగంటుకుంటుందేమో అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఉడకబెడతా ఉన్నా. పప్పు అయితే ఉడుకుతూ ఉంది, ఉడికిపోయింది. చూసిన నేను ఉడికిపోయింది అనమాట. తర్వాత దాంట్లో కారము ఉప్పు అవన్నీ వేసేసుకుంటే ఇంకా దగ్గరికి అవుతుంది అనమాట. అండ్ పచ్చిమిర్చితో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది పప్పు. పచ్చిమిర్చి లేకుంటే కొద్దిగా కారం వేసుకొని చేసుకుంటే ఇట్లా కూడా బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది, సిమ్లో పెట్టేసి ఇంకా పప్పు అయితే ఉడుకుతూ ఉంది, సిమ్లో పెట్టేసిన. తర్వాత వచ్చేసి ఇంకా గేమ్ ఆడదామని చెప్తే మళ్ళీ ఇలా కూర్చున్నా. అవి చేసినాం కానీ నన్ను ఆడమని ఎక్కువ అంటా ఉన్నారు. ఇంకా అక్కడైతే ఆ గేమ్ అయితే ఆడుతూ ఉన్నాను. ఇంకా అక్కడైతే తీస్తూ ఉంది. ఫస్ట్ అయితే స్వీట్కే వెళ్ళినాయి అనమాట రెండు, తర్వాత వచ్చేసి టోన్కి. ఫస్ట్ అట్లా రెండు సేమ్ వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి వీటిని అయితే గుర్తుపట్టాలన్నమాట. మస్తు ఇంకా స్వీట్కి ఎక్కువ వచ్చినాయి, టోన్కి కొన్ని ఎక్కువ వచ్చినాయి, నాకైతే తక్కువ వచ్చేసినాయి అన్నమాట. నాకే చాలా తక్కువ వచ్చినాయి. ఫస్ట్ స్వీట్ వచ్చింది, సెకండ్ టోనీ వచ్చేసిండు, థర్డ్ అయితే నేను వచ్చేసిన అండి. ముగ్గురం ఆడచ్చు, ఎంతమంది అయినా ఆడచ్చు. కాకపోతే కొద్దిగా ఎక్కువ మంది ఆడితే ఎక్కువ ఉండాలి ఇవి. ఇంకా ముగ్గురికి అయితే ఇవి సరిపోతాయి అన్నమాట, సరిపోతాయి. ఇంక ఇద్దరు ఆడినా ఇంక ఎక్కువైపోతాయి. ముగ్గురు అంటే ఇంకా కొద్దిగా తొందర అవుతుంది ఆట. ఇద్దరం ఆడినాం అనుకోండి ఇంకా లేట్ అవుతుంది అనమాట. కానీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఆట. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ కొత్త ఆట ట్రై చేయండి. మా స్వీట్కి కనిపెట్టిన ఆట. ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ రీల్ బాంబ్స్ మీ దగ్గర ఉంటే ట్రై చేయండి. సూపర్గా ఉంది ఆట మాత్రం, చాలా బాగుంది. ఇంకా అక్కడైతే ఆడుతూ ఉన్నాం. చాలా టైం పడుతుంది అవి కనిపెట్టే వరకే. మళ్ళీ మనం తీసిన ఇంకొకరికి చూపెట్టద్దు, చూపెడితే అది ఎక్కడ ఉన్నది అన్నది తెలిసిపోతుంది. అట్లా ఆడాలన్నమాట. ఇంక ఇవి అవి అయితే స్వీట్కి వచ్చినాయి, అన్నీ అయితే స్వీట్ తీసింది అనమాట. ఇంక ఇవైతే టోనీ తీసిండు, టోనీ కూడా ఎక్కువనే వచ్చినాయి, నాకే చాలా తక్కువ వచ్చినాయి. 6 ఏమో వచ్చినాయి, 6 ఏమో కలెక్ట్ చేసుకున్నాను నేనైతే. స్వీటీ 10 కలెక్ట్ చేసుకున్నది. టోనీ ఎన్ని కలెక్ట్, 1 2 3 4 5 6. టోనీ కూడా సేమ్ 6 కలెక్ట్ చేసుకున్నాడండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. మన వీడియోకి లైక్.